శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈ రోజు స్వాగతం. ఈ రోజు మనము Karkataka Rasi వారికి సిక్స్టీన్త్ మార్చ్ నుంచి థర్టీ ఫస్ట్ మార్చ్ వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే నిర్మితం చేయడం జరిగింది. అలాగే మీ జాతకంలో ఉన్న గ్రహస్థితి దశ అంతర్దశ అనుసారంగా తెలుసుకున్నట్లయితే మీకు రాశి ఫలాలు చాలా ఈజీగా అర్థమవుతాయి. అని ఎవరైతే మన ఈ ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ప్రయత్నించండి. రాబోయే రోజుల్లో Karkataka Rasi వారికి సంబంధించిన దిన ఫలాలు, వార ఫలాలు, మాసిక ఫలాలు ఈ ఛానల్లో మనం ప్రతి చెప్పడానికి ప్రయత్నించుతూ ఉంటాము. అలాగే ఏమైనా పరిహారాలు ఉన్నా కూడా మనం చెప్పడానికి ప్రయత్నించుతుంటాం. చూసుకున్నట్లయితే Karkataka Rasi March నెల ఇది చాలా ఇంపార్టెంట్ ఉండబోతుంది. ఎందుకంటే అష్టమ శని నుంచి Karkataka Rasi విముక్తి కాబోతుంది. కాబట్టి దీనికి సంబంధించిన విషయాల్లో కొందరు చాలా సంతోషంగా ఉన్నారు, మరి కొందరు కొన్ని విషయాల లోపల కాస్త బాధగా ఉన్నారు. ఒక విషయం తెలుసుకోండి, ఈ అష్టమ శని ఎప్పుడైతే మీకు మొదలైందో ఆ టైంలో ప్రత్యేకంగా మీరు మూడు విషయాలు చాలా ఎక్కువగా అనుభవించారు, మీ లైఫ్లో మీరు చూడడం జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీరు ఎవరినైతే చాలా గట్టిగా ఎక్కువగా ప్రేమించారో, ఇష్టపడ్డారో, మీ సపోర్ట్ కానీ అనుకున్నారో, మీరు ఎవరైతే అంటే చాలా ఈ వ్యక్తి ఇలా చెయ్యడం ఎవరైతే మీరు అనుకున్నారో ఆ వ్యక్తితోటి అలా జరిగింది, ఆ వ్యక్తితోటి మీరు విడిపోయారు, ఆ వ్యక్తి వల్ల మీ లైఫ్ లోపల మోసపోవడం జరిగింది అని కెరియర్ లోపల ప్రత్యేకంగా ఒక కళ్ళ ముందు చీకటి కనిపించింది. కెరియర్ లోపల కళ్ళ ముందు చీకటి కనిపించింది. కానీ two thousand twenty five February నెల నుంచి కాస్త కళ్ళ ముందు వెలుగు కూడా కనిపిస్తుంది. అంటే భవిష్యత్తు ఇంకా మనకి ఉంది, మనం భయపడాల్సిన అవసరం లేదని మీకు అర్థమైంది అనుకుంటా. ఇంకొక పాయింట్ ఏంటంటే మీకు అంతా ఉన్నా కూడా గురువు రాశి నుంచి ఏకాదశ స్థానంలో ఉన్నాడు కాబట్టి మీకు అంత ఇబ్బంది మీరు పొందలేదు. అదే గురువు కనుక ద్వాదశ స్థానంలో ఉన్నట్లయితే, అష్టమ శని కనుక మొదలై ఉన్నట్లయితే మీరు కార్యక్షేత్రాల లోపల అదే రకంగా మీ వ్యవహార పరంగా చాలా ఇబ్బందులు పడాల్సి వచ్చేది. కానీ అలా జరగలేదు. గురువు ఏకాదశ స్థానంలో ఉన్నాడు. ఓకే, చాలా మంచి అయితే మంచి ఫలితాలు అయితే ఇవ్వడం జరిగింది. ఇక చూసుకోండి రాబోయే రోజులు ఎలా ఉండబోతుందంటే రాశి నుంచి అలా తొమ్మిదో స్థానం లోపల మీ రాశి నుంచి తొమ్మిదో స్థానంలో కనుక చూసుకుంటే రాహు, శుక్రుడు, బుధుడు అలాగే సూర్యుడు ఉండబోతున్నాడు. ఈ గ్రహాల సంబంధం కనుక తొమ్మిదో స్థానంలో చతుర్గ్రహ యోగం అని రాబోయే రోజుల్లో షష్టగ్రహ కూటమి కూడా మీ భాగ్యస్థానంలో జరగబోతుంది. దీని పరిణామం కనుక మీరు కాస్త గమనించినట్లయితే కాస్త కాస్త విచిత్రంగా ఉండబోతుంది. దీని పరిణామం మీకు కాస్త లైఫ్ లోపల కాస్త విచిత్రంగా ఉండబోతుంది. అదృష్ట సహకారం పొందే కన్నా మీ ప్రయత్న బలం ఎక్కువ రాబోయే రోజుల్లో కనబడుతుంది. ప్రయత్న బలం చాలా మంది ఏంటంటే నేను Karkataka Rasi వారిని చూస్తుంటాను, వాళ్ళు దేవుణ్ణి నమ్ముతారు కానీ అదృష్టాన్ని నమ్మరు.
వాళ్ళు దేవుణ్ణి నమ్ముతారు కానీ అదృష్టాన్ని నమ్మరు. ఎందుకంటే వాళ్ళు సెల్ఫ్ మేడ్ పర్సన్ అయి ఉంటారు. సెల్ఫ్ మేడ్ పర్సన్ అయి ఉండడం వల్ల వాళ్ళకి మరింత దిగులు పడాల్సిన అవసరం లేదు, మరింత బాధపడాల్సిన అవసరం అయితే లేదు. కానీ ఒక విషయం తెలుసుకోండి, రాహు ఏకాదశాధిపతి అయి సారీ ఏకాదశాధిపతి రాహు భాగ్యస్థానంలో వక్రగతిలో ఉండడం వల్ల మీకు రావాల్సిన, మీకు అందాల్సిన ఏవైతే ఉంటాయో అవి టైంకి అందవు. అవి మీకు అందాల్సిన టైంకి అస్సలు అందవు. దానివల్ల కొద్దిగా దిగులు పడ్డము, కాస్త కంగారు పడ్డము, ఇది రాబోయే రోజుల్లో స్వాభావికం అవుద్ది. ఇంకోటి, మీ ద్వాదశాధిపతి బుధుడు కూడా భాగ్యస్థానంలోనే ఉండడం వల్ల కాస్త మీకు మీ ఫాదర్కి సంబంధం అంతా సరిగా కనిపించట్లేదు. లేకపోతే మీ ఫాదర్ వ్యక్తిగత జీవితం లోపల కాస్త ఖర్చులు రాబోయే రోజుల్లో ఎక్కువగా పెరగబోతున్నాయి. ఇదొకటి తెలుసుకోండి. ఇంకొక కండిషన్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ సూర్యుడు ధనాధిపతి భాగ్యస్థానంలో ఉండడం వల్ల దీన్ని మనం మహాధని యోగం అంటాం. దీన్ని జ్యోతిష్ శాస్త్రం లోపల మహాధని యోగం అంటారు. మీకు కనుక రావాల్సిన డబ్బు ఏదైనా ఉన్నట్లయితే ఆకస్మికంగా ధనప్రాప్తి తప్పకుండా వచ్చి తీరుద్ది. ఇంకోటి, ప్రాపర్టీకి సంబంధించిన ఏమైనా ప్రాబ్లమ్స్ కుటుంబంలో నడుస్తున్నట్లయితే అటుపక్క నుంచి అలా కాస్త పాజిటివ్ రిజల్ట్స్ అయితే కనబడుతున్నాయి. కానీ ఈ మూడు గ్రహాలు రాహు వెంట ఉండడం వల్ల ఈ మూడు గ్రహాలు రాహు వెంట ఉండడం వల్ల రాహు మీకు సడన్లీ గ్రోత్ కూడా తప్పకుండా ఇవ్వగలుగుతాడు. రాహు మీకు సడన్లీ అనుకోకుండా లైఫ్ లోపల గ్రోత్ కూడా ఇవ్వగలుగుతారు. So you can prepare more struggle. మీరు చాలా ఎక్కువ కష్టపడండి. క్షమించండి, నేను మధ్యలో రావడం జరిగింది. చూడండి, ఎవరైతే మీ జాతకం గురించి మొత్తం తెలుసుకోవాలని అనుకుంటున్నారో అది కూడా భావంతో పాటు గ్రహాలతో పాటు దశతో పాటు మొత్తం విజువలైజేషన్ కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే, అంటే స్క్రీన్ పైన కనబడుతున్న అనుసారంగా జాతకంకి మొత్తం సంబంధించిన వీడియో ఫార్మాట్ లోపల నిర్మితం చేయడం జరుగుతుంది. అంటే మీ జాతకం మొత్తం వీడియో చేయడం జరుగుతుంది. దాదాపు చూసుకున్నట్లయితే ఆ వీడియో ఫోర్టీ మినిట్స్ నుంచి అలా వన్ అవర్ వరకు ఉండబోతుంది. అంటే అందులోపల రాబోయే రోజుల్లో పది సంవత్సరాలు ఎలా ఉండబోతుంది, మీ జాతకం లోపల ఎలాంటి దోషాలు ఉన్నాయి, ఎలాంటి యోగాలు ఉన్నాయి, ఆ యోగాలు ఎప్పుడు యాక్టివేట్ అవుతాయి, దాని గురించి మొత్తం మనం ఆ వీడియో లోపల చెప్పడం జరుగుతుంది. అంటే వ్యక్తిగత టైం జాతక అనుసారంగా ఉంటుంటాయి. ఎందుకంటే గోచరం మారుతూ మారే కొద్దీ గోచర గ్రహస్థితి ఫలితాలు కూడా మారుతుంటాయి. కానీ మన జాతకం లోపల గ్రహస్థితి ఎలా ఉంది చూసుకొని తెలుసుకున్నట్లయితే మీకు చాలా ఈజీగా మీ జాతకం గురించి అర్థమవుద్ది. అని ఈ వీడియో ఫార్మేట్లో చేయడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, మన జాతకం గురించి ఎప్పుడైతే మనం ఒక విజువలైజేషన్ చూస్తుంటామో, సపోజ్ నేను ఒక వీడియో చెప్తున్నా, మీ గురించి చెప్తున్నా అనుకోండి, మీకు చూసేటప్పుడు కాస్త తెలుసుద్ది, అరే ఇది నిజంగా ఇలా అవుతుంది అంటే మనకంటూ కాస్త మనకి పాజిటివ్ ఫీలింగ్ కలుగుద్ది, మనకి ఇలా ఉంది, మనం ఈ రకంగా బ్రతకాలి అంటే. జాతకం లోపల ప్రత్యేకంగా ఏంటంటే ఏది ఎలా ఉంది చెప్పడం జరగబోతుంది. మీరు కనుక మీ జాతకం గురించి చూపించుకోవడానికి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే, అంటే మీ జాతకంది మొత్తం వీడియో ఫార్మాట్లో కనుక మీకు కావాలనుకున్నట్లయితే ఇక్కడ స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి మీరు వాట్సాప్ చేయండి. మీ జాతకం మీ వీడియో మీరు పొందగలుగుతారు.
ఈ జాతకం ఎప్పుడు దొరుకుతుంది అంటే మీరు అమౌంట్ పే చేసిన తర్వాత ఫైవ్ డేస్కి మీకు ఈ జాతకం మీకు వీడియో ఫార్మాట్ లోపల గూగుల్ లోపల అంటే గూగుల్ డాక్యుమెంట్లో కావచ్చు, లేకపోయినట్లయితే ఒక స్టోరేజ్ ఫార్మాట్ ఉంది, దాని అనుసారంగా మీకు పంపించడం జరుగుతుంది. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో కంటిన్యూ చేయండి. మీరు కష్టపడ్డ కన్నా రాహు దానికన్నా చతుర్గుణ ఫలివృద్ధి అయితే చేయగలుగుతాడు. మీరు ఎంత కష్టపడతారో పడండి, కానీ దానికన్నా నాలుగు రెట్టింపులతో రాహు మీకు ఫలితాలు తప్పకుండా ఇచ్చి తీరుతాడు. ఇప్పుడు చేయగానే రేపు మార్నింగ్ ఇస్తాడంటే కాదు. ఎప్పుడైతే షష్టగ్రహ కూటమి చతుర్థ స్థానంలో అవుద్ది, దేవగురు బృహస్పతి ఎప్పుడైతే రాశి నుంచి ద్వాదశ స్థానంలో వెళ్తాడో అప్పుడు దీని శుభ ఫలితాలు మీరు తప్పకుండా చూడగలుగుతారు. ఇంకొక పాయింట్ గమనించినట్లయితే ప్రెజెంట్ కాస్త విద్యార్థులకి చాలా ఇబ్బంది కనబడుతుంది. ఎవరైతే చదువుకుంటున్నారో విద్యార్థులు ఎవరైతే ఉన్నారో కార్యక్షేత్ర లోపల ఎవరైతే జాబ్ చేస్తున్నారో వాళ్ళకి కాస్త ఇబ్బంది కనబడుతుంది. Because మీరు అనుకున్న ప్రకారంగా అంత సరిగ్గా పరిస్థితి కనిపించట్లేదు. మీ పంచమాధిపతి కనుక చూసుకున్నట్లయితే కుజుడు రాశి నుంచి ద్వాదశ స్థానంలో ఉన్నాడు. మీ దశమాధిపతి కనుక చూసుకున్నట్లయితే కుజుడు రాశి నుంచి ద్వాదశ స్థానంలో ఉన్నారు. కానీ ఇవన్నీ రాహు, శుక్రుడు, బుధుడు, సూర్యుడు కేంద్రంలో ఉండడం వల్ల కాస్త తొందరపాటు అయితే ఎక్కువ కనబడుతుంది. కాస్త తొందరపాటు అయితే ఎక్కువ కనబడుతుంది. మామూలుగా Karkataka Rashi చర రాశి, వీళ్ళ దగ్గర ఆల్రెడీ తొందరపాటు ఎక్కువగా ఉంటది. కానీ కుజుడు రాశి నుంచి ద్వాదశ స్థానంలో ఉండడం వల్ల ఈ తొందరపాటు వీళ్ళకి కొన్ని విషయాల లోపల హాని కలిగించే అవకాశాలు కూడా ఉండబోతున్నాయి. కాబట్టి ఖర్చు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకొని అవసరమా అవసరం లేదా అప్పుడే ఖర్చు చేయండి. ఊరికే అనవసరమైన ఖర్చులు అస్సలు పెట్టుకోకండి. ఆరోగ్యపరంగా కాస్త మీకు ఇబ్బంది కనబడుతుంది. రక్తానికి సంబంధించి కొన్ని ప్రాబ్లమ్స్ క్రియేట్ అయ్యే అవకాశం అయితే ప్రెసెంట్ కనబడుతుంది Karkataka రాశి వారు. బ్లడ్ కి సంబంధించిన ఏదైనా ప్రాబ్లం కనుక ఉన్నట్లయితే బీపీ కావచ్చు, బ్లడ్ కి సంబంధించి చాలా సమస్యలు కూడా ఇప్పుడు చాలా కొత్త కొత్త పేర్లు మనం వింటున్నాం కాబట్టి ఏదైనా ఉండగలుగుద్ది. కానీ రాశి నుంచి ద్వాదశంలో కుజుడు ఉండడం వల్ల కాస్త హీట్ ఎక్కువ పెరిగే అవకాశం కూడా కనబడుతుంది. పిత్త పిత్తం ఒంట్లో ఎక్కువ పెరిగే అవకాశం కూడా కనబడుతుంది. హీట్ కూడా కాస్త బయట ఉష్ణత వేడి ఎక్కువ ఉండడం వల్ల ఒంట్లో కాస్త వేడి ఎక్కువ పెరగడం వల్ల కాస్త ఆరోగ్యానికి సంబంధించి కొన్ని ప్రాబ్లమ్స్ మీరు చూసే అవకాశం అయితే కనబడుతుంది. కానీ రాబోయే రోజుల్లో మీ ప్రయత్నానికి చాలా చాలా ఈ గ్రహాలు అనుకూలంగా పరిణామాలు అయితే ఇవ్వబోతున్నాయి. కాబట్టి టైంని అస్సలు వృధా చేయకండి. చాలా బాగా ప్లానింగ్ చేసి అనుసారంగా పని చేయండి. అలా మీ సీక్రెట్ని ఎవరిని ఎక్కువ మీ సీక్రెట్స్ ఏవైతే ఉన్నాయో దాని గురించి ఎక్కువ డిస్కస్ అస్సలు ఎవరితో చేయకండి. ఎందుకంటే అష్టమ స్థానంలో శాటర్న్ ఉన్నాడు, కర్మకారకుడు. అష్టమాధిపతి కనుక అష్టమ స్థానంలో ఉన్నట్లయితే మీకంటూ కొన్ని సీక్రెట్స్ ఉంటాయి, దాన్ని అలాగే మెయింటైన్ చేయండి తప్ప అందరికీ చెప్తూ అస్సలు కూర్చోకండి. అని ఇంకోటి వాణి పట్ల నియంత్రణ చాలా పెట్టుకోండి, ప్రయత్నించండి. ఎందుకంటే ఎక్కువగా ఎవరితో డిస్కస్ అస్సలు చేయకండి. ఫ్రెండ్స్తో సంబంధం కనుక చూసుకున్నట్లయితే మీ రాశి నుంచి ఏకాదశాధిపతి కనుక మీరు పరిశీలించినట్లయితే మీకు శుక్రుడు అవుతాడు. శుక్రుడు భాగ్యస్థానంలో ఉండడం వల్ల, వక్రగతిలో ఉండడం వల్ల ఫ్రెండ్స్ నుంచి కొద్దిగా మీకు కాస్త అలజడ అనిపించే అవకాశాలు కూడా ప్రెజెంట్ కనబడుతున్నాయి. సో బీ కేర్ఫుల్గా ఉండండి, బాగుంటది. ఫ్యామిలీ పరంగా పర్వాలేదు, ఓకే నార్మల్ అని చెప్తుంటాను. కానీ వ్యక్తిగత జీవిత పరంగా మీరు కాస్త స్ట్రగల్ తప్పకుండా ఉంది. అని శాటర్న్ రాశి పరివర్తన చేసుకున్న తర్వాత భాగ్యస్థానంలో వెళ్ళిన తర్వాత దీని పరిణామాలు మీరు నెక్స్ట్ మంత్ నుంచి చూడగలుగుతారు. కానీ అంతవరకు లాస్ట్ మూమెంట్లో శాటర్న్ ఉండడం వల్ల, ఇది నక్షత్ర ఎండింగ్ కూడా ఉండడం వల్ల ఇప్పుడు గురువు నక్షత్రంలో అయితే ప్రెసెంట్ శాటర్న్ నడుస్తుంది. ఒకే శాటర్న్ ఎవరైతే రీసెర్చ్ ఓరియంటెడ్ సబ్జెక్ట్ పని చేస్తున్నారో విద్యార్థులు వాళ్ళకి బాగా రిజల్ట్ ఇవ్వగలుగుతారు. ఎవరైతే ప్రత్యేకంగా ఇన్సూరెన్స్ కావచ్చు, సర్వీస్ ఓరియంటెడ్ జాబ్ కావచ్చు, ఏదైనా ప్రయత్నిస్తున్నట్లయితే వాళ్ళకి ఆకస్మికంగా సడన్లీ జాబ్ వచ్చే అవకాశాలు అయితే గవర్నమెంట్ నుంచి అలా కనబడుతున్నాయి. ఇక పరిహారాల వరకు కనుక చూసుకున్నట్లయితే మీరు ఏవైతే చేస్తున్నారో దాన్ని చేయడం కంటిన్యూ చేయడానికి ప్రయత్నించండి. అని శివుడిని తప్పకుండా అభిషేకించండి. అని ప్రతిరోజు సూర్య నమస్కారాలు తప్పకుండా చేయండి. ఎవరి మధ్యలో అస్సలు వెళ్ళకండి. మీరు ఎక్కువ స్ట్రగల్ చేయండి, తప్పకుండా ఈ శుభ ఫలితాలు మీరు చూడగలుగుతారు. టైం రాబోయే రోజులు రాని వచ్చింది పాజిటివ్గా. శ్రీమాత్రే నమః.